Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆడపిల్లలు అదృశ్యమయ్యారు, మా పిల్లలు కనిపించకుండా పోయారు, ఏదైనా న్యాయం చేయండి, దీని మీద ఒక పోలీసులకు ఏదైనా చెప్పండి, లేకపోతే దీన్ని వెంటనే పరిష్కరించేలా చేయండి, మా ఆడబిడ్డ ఇంట్లో నుంచి కనిపించకుండా పోయి నెలలకు నెలలు అవుతుంది అన్న ఫిర్యాదులు ఎక్కడికి వెళ్ళినా వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ Pawan Kalyan గారు తిరిగినా అక్కడ బాధితులు ప్రధాన సమస్యగా ఈ సమస్యను తీసుకుని ఆయన దగ్గరికి వస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఎన్నికల ప్రచార సభల్లో ముప్పై వేలకు మంది పైగా ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు అని చెప్పడం, ఆ పాయింట్ ప్రజల్లోకి బలంగా వెళ్ళడం, తర్వాత కూడా ఆయన అధికారంలోకి వచ్చాక కూడా కొన్ని కేసులను, అదృశ్యమైన కేసులను వ్యక్తిగతంగా తీసుకొని మరీ పరిష్కారం చేయడం అంటే అంశాలు ప్రజలు చాలా క్లీన్గా అబ్జర్వ్ చేశారు. ఖచ్చితంగా కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే మనకు ఒక న్యాయం జరుగుతుంది, మన ఇంట్లో అదృశ్యమైన పిల్ల మళ్ళీ మన ఆడబిడ్డ దొరుకుతుంది అన్న భరోసా అయితే వాళ్ళకి వచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే బాధితులైతే కోకోలలుగా వస్తున్నారు. అసలు ఈ ఆడపిల్లలు ఎందుకు అదృశ్యమవుతున్నారు, అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమిటి అసలు దీని వెనకున్న అసలు కారణం కారణం ఏమిటి, ఇదేమైనా ప్రత్యేకంగా ముఠా పనా అనే విషయం మీద ఇప్పుడైతే డీప్గా చర్చ జరుగుతుంది. దీని మీద అంటే ఈ ఆ రాష్ట్రంలోనే ఆడపిల్లలు అదృశ్యం అవ్వగానే వెంటనే దీన్ని సీరియస్ ఇష్యూగా తీసుకునేందుకు ఒక ప్రత్యేక సెల్ నియమించాలని కూడా భావిస్తున్నారు. ఈ దీని మీద రానున్న రెండు మూడు నెలల్లో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ అదృశ్యాల వెనక ఎవరున్నారు అనేది అయితే ఖచ్చితంగా ఆడపిల్లల తల్లిదండ్రులు అయితే ఒకసారి పరిశీలించాలి, దీన్ని ఆలోచించాలి. ముఖ్యంగా మానవ అక్రమ రవాణా, women women హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచి జరుగుతుంది. ఉమెన్ హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే ఏంటంటే ఆడపిల్లలను ఏమార్చి లేకపోతే ప్రేమ పేరుతో కానీ ఇతర ఎమోషన్స్ను గురి చేసి వాళ్ళని ఒక పక్కదోవ సైడ్ ట్రాక్ పట్టించి వాళ్ళని రహస్యంగా రాష్ట్రం దాటించడం, లేకపోతే ముంబై రెడ్ లైట్ ఏరియాలకు అమ్మేయడం, అక్కడి నుంచి అరబ్ కంట్రీస్కి వెళ్ళిపోవడం, లేకపోతే ఇతర విదేశాలకు రహస్యంగా వారిని తరలించడం. ముఖ్యంగా పద్నాలుగు టు పద్నాలుగు టు ఇరవై ఏళ్ళ లోపు యువతుల్ని యువతుల్ని టార్గెట్గా, అంటే వాళ్ళు ఆ టైంలో వాళ్ళలో ఉండే హార్మోన్స్ ప్రభావం వల్ల కానీ, ఇతర ప్రభావం వల్ల కానీ, వయసు ప్రభావం వల్ల కానీ వాళ్ళు ఆ టైంలో తల్లిదండ్రుల మాట కంటే బయట వాళ్ళ మాట వినేందుకు అవకాశం ఉంటుంది. ప్రేమ, అలాగే ప్రేమ ప్రేమ మాటలు కానీ ఇతర మాటలు కానీ చాలా తీయగా ఉండే అవకాశం ఉంటుంది. యాజ్ ఏ సైకాలజిస్ట్గా చెప్తున్నాను. సో ఆ దానిని ఆసరాగా తీసుకొని కొన్ని ముఠాలు యువతుల్ని, కాలేజ్ యువతుల్ని, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివే యువతుల్ని, అలాగే డిగ్రీ చదివే యువతుల్ని టార్గెట్గా చేసుకుని, టెన్త్ వాళ్ళు కూడా ఉంటున్నారు చాలా చోట్ల. ఈ ముఖ్యంగా ఇంటర్ డిగ్రీ వాళ్ళని టార్గెట్గా చేసుకుని అయితే ఈ ప్రేమ వల విసురుతూ తర్వాత వాళ్ళని అమ్ముకోవడం. వీళ్ళకి ఏజెంట్లు ఉంటారు, తర్వాత ఏజెంట్ల మీద పైన మళ్ళీ ఏజెంట్లు ఉంటారు, తర్వాత వాళ్ళు పై స్థాయిలో అమ్ముతారు. అలా వన్ బై వన్ లేయర్ ఉంటుంది ఇది. కింద స్థాయి వాళ్ళకి ఇంతని ముట్ట చెప్పి యువకులకి ముట్ట చెప్పి యువతులను ప్రేమ పేరుతో బయటకు తీసుకురావడం, తర్వాత బలవంతంగా తరలించడం, ఎక్కువ మంది రెడ్ లైట్ ఏరియాలకు వెళ్ళిపోవడం, లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే ఆర్గాన్ ఆర్గాన్ డోనర్స్గా, లేకపోతే బాగా ఉన్న వాళ్ళకి ఆర్గాన్ డోనర్స్గా, లేకపోతే అవయవాల్ని వాళ్ళకి సరఫరా చేసే ముఠాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నట్లయితే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ద్వారా కానీ ఇతర ఉత్తరాది నేరస్తుల ద్వారా కానీ తెలుస్తుంది. ఆ ముఠాలు ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళనితో లింకప్ అయి లింకప్ అయి వీళ్ళని అదృశ్యం చేస్తున్నారా అనేది అయితే ఇది ఆలోచించాల్సిన అంశం. ముఖ్యంగా తల్లిదండ్రులు చాలామంది పిల్లలు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కూడా రావడం లేదు, కనిపించడం లేదు, కాలేజీకి వెళ్ళిన యువతులు కనిపించడం లేదు అని ఫిర్యాదులు చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసులు కూడా దీని మీద వెంటనే సత్వరం స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక యువతి కనిపించడం లేదు అని అని వెంటనే పోలీసులు ఫిర్యాదు చేస్తే దాని నిమిషాల్లో నిమిషాల్లో స్పందిస్తేనే ఆ యువతి ఎక్కడుంది ఏంటి అనేది ఆపగలం. ఒక రోజు గడిస్తే పూర్తిగా యాభై శాతం మేర నలభై ఎనిమిది గంటలు గడిస్తే ఇంకా పట్టుకోలేని పరిస్థితిలో కూడా పరిస్థితి వెళ్ళిపోతుంది. కాబట్టి పోలీసులు సత్వర స్పందన ఉండాలి. దీనికి ఏమైనా కొంచెం వాళ్ళు కూడా సాంకేతికంగా ఇంకొంచెం డెవలప్ అయ్యి వెంటనే అసలు ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది యువతి, ఆ అమ్మాయి యొక్క జాడలు ఎటువైపు ఉన్నాయి ఏంటి అనేది వెంటనే స్పందిస్తే ఎక్కడైనా ఆపగలం. పోలీసులు ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ చాలామందికి ఎఫ్ఐఆర్ కూడా తీసుకోవడానికి ఇష్టపడరు. ఎఫ్ఐఆర్ తీసుకున్నా అదృశ్యం కేసు అదృశ్యం కేసు ఉమెన్ మిస్సింగ్ కేసు పెడతారు. సో దాని తర్వాత గట్టిగా అడిగితే ఫ్రెండ్స్ని పిలవడం, లేకపోతే ఆ అమ్మాయికి ఏమైనా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఆ ఆ తరహా దర్యాప్తే సాగుతుంది. అంతేగాని దీన్ని ఏమైనా ఎవరైనా ట్రాప్ చేశారా, లేకపోతే ఈ అమ్మాయి ఎక్కడికైనా వెళ్ళిందా, లేకపోతే ఇంకే ఏమైనా ముఠాల హస్తం ఉందా, ఆ ముఠాల హస్తం పట్టుకుంటే ఇంకొన్ని కేసులు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి వాటి మీద దృష్టి పెడితే పోలీసులు కూడా సత్వర స్పందన ఉంటే ఖచ్చితంగా ఈ ఉమెన్ మిస్సింగ్ కేసులను మనం ఛేదించవచ్చు. రాష్ట్రంలో ఇప్పటికైతే కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చిన వాళ్ళే చాలామంది ఉంటే ఇంకా ఎంతమంది చెప్పుకోలేని పరిస్థితులు, అంటే ఆడపిల్ల ఇంట్లో నుంచి కనిపించకుండా పోయిందంటే అది బంధువుల్లోనూ చెప్పుకోలేం, బయట చెప్పుకోలేం, అదొక ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా భావిస్తారు గ్రామాల్లో ఇప్పటికి కూడా. ఆ ఆడపిల్ల ఎందుకు మిస్ అయిందని రకరకాల మాటలు, సూటిపోటు మాటలు వస్తాయి. సో కాబట్టి వాటిని బయటకు చెప్పుకోలేని వారు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చాలామంది యువతులు మిస్సింగ్ అయినట్లయితే తెలుస్తోంది. దీనికి ప్రత్యేక సెల్ రెండు మూడు నెలల్లో వచ్చేలాగానే దీని మూలాలు, అలాగే తల్లి దీని మూలాలు గుర్తించేలాగా అసలు ముఠాలు ఏమైనా ఉన్నాయా, ఎవరైనా తీసుకువెళ్ళిపోతున్నారా, దీని వెనక ఏమైనా ఉందా అనేది బయటకు వచ్చేలాగా తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే నేను చెప్పదలుచుకుంది. ఎందుకంటే కళ్యాణ్ Pawan Kalyan గారి దగ్గరకు వస్తున్న కేసులు వాళ్ళ యొక్క వారి యొక్క వేదన చూస్తుంటే మనసు కరిగిపోతుంది. అసలు వాళ్ళు చెప్తున్న మాటలు హృదయాన్ని ద్రవింపు చేసేలా ఉంటున్నాయి. అందుకని ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల యొక్క పరిస్థితిని, వాళ్ళ యొక్క గమనాన్ని ఎటు వెళ్తున్నారు ఏంటనేది ఒక కన్నేసి ఉంచాల్సిన అవసరం అయితే ఈ రోజుల్లో ఉంది.